హలో, ఇవాళ ఒక tasty recipe, Rayalaseema special, my favourite recipe, yummiest combination అండి, ragi sangati gongura. పేరు చెప్పగానే హానేలా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలి, తినాలి అనిపించే ఒక గొప్ప రుచి. సింపుల్గా చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా ragi sangati కోసం కప్పు కొలత ప్రకారం ఒక కప్పు దాకా రేషన్ బియ్యం వేసుకోవాలి. ragi sangati రేషన్ బియ్యంతో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. తీసుకున్న రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి మూడు కప్పుల దాకా నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి మూడు కప్పులు నీళ్లు వేసుకుంటే ఆ రైస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత రాగిపిండికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి ఒక హాఫ్ గ్లాస్ దాకా రాగిపిండి వేసుకుంటాను కాబట్టి హాఫ్ గ్లాస్ మాత్రమే నీళ్లు వేసుకోవాలి. రాగిపిండి ఎంత తీసుకుంటామో నీళ్లు కూడా అన్నే వేసుకోవాలి, డబల్ వేసుకోని అవసరం లేదు. ఇక్కడ రాగిపిండి సగమే వేసుకోవాలనేం లేదు, ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ రాగిపిండి అయినా వేసుకోవచ్చు. కానీ రాగిపిండి ఎంత వేసుకున్నామో దానికి ఈక్వల్గానే నీళ్లు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ రైస్ ఒక ముప్పై నిమిషాలు బాగా నానాలి కాబట్టి ఈ కుక్కర్లోనే ఒక ముప్పై నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఈ కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ ragi sangati కుక్కర్లో చేసుకోలేదు, పక్కన గిన్నెలో చేసుకోవాలి అనుకుంటే ఒక గ్లాస్ రైస్కి ఐదు గ్లాసుల చొప్పున నీళ్లు వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిన తర్వాత రాగిపిండి వేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. సరే, ఒకవైపు ఈ కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేలోపు మరోవైపు టేస్టీ gongura curry, అదే పుల్లగూర చేసేద్దాం. దానికోసం కడాయిలోకి ఇక్కడ ఆయిల్ ఏం వేసుకోని అవసరం లేదండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ gongura వేసుకోవాలి. ఇదైతే ఇక్కడ నేను తీసుకున్నది ఒక పెద్ద gongura కట్ట. ఇక్కడ తీసుకునే gongura తెల్ల gongura కాకుండా ఎర్ర gongura తీసుకోవాలి. కాడలు ఎర్రగా ఉంటే ఎర్ర gongura అని, కాడలు తెల్లగా ఉంటే తెల్ల gongura అని. పుల్లగూర అంటే పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎర్ర gongura వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఏదైనా పుల్లటి చట్నీలు కర్రీస్లోకి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవ్వడానికి. ఒక రెండు దాకా చిన్న సైజు టమోటాలు, గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఇక్కడ టమోటాలు ఎక్కువ వేసుకోని అవసరం లేదు. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయించి పొడి కొట్టి ఇందులో వేసుకోవాలి. ఫైనల్గా ఆ రుచికి సరిపడా సాల్ట్ లేదా రాళ్ల ఉప్పుతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి. ఈ ధనియా పొడి ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఈ మాత్రం వేసుకుంటే చాలు. ఒక కాల్ టీ స్పూన్ పసుపుతో పాటు ఇందాక చూపించిన జీలకర్ర మెంతి పొడి. ఈ పొడి ఈ పుల్లగూరలోకే కాదండి, ఏ పుల్లగూరలోకైనా వేసుకోవచ్చు, నార్మల్ పప్పులోకైనా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను తీసుకున్న ఆ ఒక కట్ట పెద్ద gongura కట్టకైతే ఇక్కడ వేసిన టమోటాలు కానీ పచ్చిమిర్చి, ఇక్కడ వేసిన మసాలా పొడులన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి.
ఇక్కడ తీసుకున్న గోంగూరను బట్టి ఇక్కడ వేసినవన్నీ కూడా చూసుకొని వేసుకోవాలి. ఈ పుల్లగూరని తెల్ల gongura ఉన్నా కూడా చేసుకోవచ్చు, కానీ ఆ తెల్ల గోంగూరలో పులుపు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వేసే కారం అంటే వేసే పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వేసినవన్నీ మాడిపోకుండా ఈ విధంగా కలుపుకోవాలి. నేనైతే ఈ పుల్లగూరని రాగి ముద్దలోకి సర్వ్ చేసుకోవడానికి కాబట్టి ఈ మాత్రం నీళ్ళైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల రైస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ gongura pullagura అనేది మరీ పలుచగా అయితే ఉండదండి, కొంచెం గట్టిగానే చిక్కగానే ఉంటుంది. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కావాలంటే ఇంకొంచెం పలుచగా ఉండడానికి ఇంకొంచెం దాకా నీళ్లు వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేయకుండా. తగినన్ని నీళ్లు వేశాక మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైనల్గా చూడండి టమోటాలు మొత్తం ఈ విధంగా మెత్తగా, పచ్చిమిర్చి gongura ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇవన్నీ ఈ విధంగా మెత్తగా ఉడికాయి అనుకున్నాకే స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. మెదిపే ముందు గుర్తుంచుకోవాలి, ఇక్కడ వేసిన పచ్చిమిర్చితో ఒకవేళ మరీ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చి పక్కకు తీసేసి మెదిపేసుకోవచ్చు. మెత్తగా మెదిపేసుకున్నాక ఫైనల్లో ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే తీసేసిన పచ్చిమిర్చి మళ్ళీ వేసి ఈ విధంగా మెత్తగా మెదిపేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే మెదిపేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇందాక పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ మెదుపుకోవచ్చు. ఉప్పు కారం పులుపు సరిపడా ఉండాలి. ఒకవేళ పుల్లగా ఉంది అంటే కారమైనా తక్కువ ఉంటుంది, సాల్ట్ అయినా తక్కువ ఉంటుందని గమనించుకోవాలి. లేదా వేసిన పచ్చిమిర్చితో కారం సరిపోలేదు అనుకుంటే పోపులో చూసుకుందాం. పులుపు ఉప్పు కారం సరిపోయిందా టేస్టీ పోపు అయితే పెట్టేసుకోవాలి. దానికోసం కడాయిలోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాకే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసి చూడండి, ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడాక ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందాక మెదుపుకున్న గోంగూరలో ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని గింజలతో సహా తుంచి వేసుకోవచ్చు. ఒక ఐదారు దాకా తొక్క తీసిన చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కొంచెం కరివేపాకు వేసి ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి ఎర్రగా వేగేదాకా. ఈ పుల్లగూర రుచి మొత్తం ఈ పోపుని ఈ విధంగా ఎర్రగా వేయించడంలోనే ఉంటుంది. చూడండి, పోపు మొత్తం ఈ విధంగా ఎర్రగా వేగాక ఇందులోకి ఇందాక మెదుపుకున్నాం కదా ఈ gongura pullagura వేసుకోవాలి. పోపులో వేసే ముందు ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒకవేళ ఈ gongura pullagura అనేది గట్టిగా ఉందనిపిస్తే ఇక్కడ కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. నాకైతే ఈ విధంగా కొంచెం గట్టిగా చిక్కగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేనైతే నీళ్ళు వేసుకోవడం లేదు. ఈ మాత్రం ఉంటే చాలు, రాగి ముద్దలోకైనా రైస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. పోపులో వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. పోపు మొత్తం ఈ పుల్లగూరకి పట్టేలా ఈ విధంగా బాగా కలిపితే సరిపోతుంది. ఫైనల్గా ఈ gongura పుల్లగూరలో గుర్తుంచుకోవాల్సింది పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టు కారం ఉప్పు పడితేనే కర్రీ పర్ఫెక్ట్గా కుదిరినట్టు.
సరే, పోపులో వేశాక ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక ఈ గోంగూరని పక్క నుంచి ఇందాక విజిల్స్ వచ్చిన రైస్ సంగతి చూసేద్దాం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుక్కర్ విజిల్స్ రాగానే ఆ ఆవిరి పోగానే వెంటనే ఓపెన్ చేయాలి. వేడి మీదనే ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. విజిల్స్ రాగానే అలాగే వదిలేయకుండా ఆ ఆవిరి పోగానే వెంటనే ఓపెన్ చేసి మెత్తగా మెదిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా చేసుకున్న ఈ రైస్లోకి రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి వేసే ముందు రైస్ వేడి వేడిగా ఉండాలి. దానికోసమే విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయాలి. ఆ వేడి మీదనే రైస్ని మెత్తగా చేసుకోవాలి. వెంట వెంటనే వేడి మీదనే రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి వేశాక కూడా వెంట వెంటనే ఫాస్ట్గా ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చల్లబడకుండా వేడి మీదనే ఫాస్ట్గా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ కుక్కర్ని వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ రాగిపిండి వేసే టైంకి చల్లబడిపోయింది అనిపిస్తే స్టవ్ మీద ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవచ్చు. పిండి వేసి ఈ విధంగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసుకోవచ్చు. ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచామంటే ఆ వేడి మీద పిండి అనేది ఉడికి ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిపడుతుంది. ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది విజిల్స్ రాగానే ఓపెన్ చేసి రైస్ వేడిగా ఉన్నప్పుడే మెత్తగా చేసుకోవాలి. ఆ వేడి మీదనే రాగిపిండి కలుపుకోవాలి. ఇంకోటి, రాగిపిండి కలిపిన తర్వాత కూడా వేడివేడిగానే ఉండాలి. వేడి మీదనే మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు పక్క నుంచి ఆ తర్వాత ఓపెన్ చేసిన లోపల ragi sangati అనేది వేడి వేడిగానే ఉంటుంది. ragi sangati ఎప్పుడు తిన్నా కూడా వేడి వేడిగా తింటేనే ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. వేడి మీద ఉండలు చుట్టుకోవాలంటే ఇక్కడ తీసుకునే గరిటెను వాటర్లో తడుపుకోవాలి. ఇక్కడ తీసుకునే బౌల్ను కూడా వాటర్ వేసి తడుపుకున్నామంటే ఆ గిన్నెకి కానీ ఆ గరిటెకి కానీ అంటుకోకుండా ఉంటుంది. ఎప్పుడు ragi sangati చేసుకున్నా అందులో సర్వ్ చేసుకునే కర్రీ ఫస్ట్లో చేసుకోవాలి. ragi sangati లాస్ట్లో చేసుకున్నామంటే వేడి వేడిగా కడుపు నిండా తినేస్తారు. ఒక్కసారి ఈ gongura pullagura ragi sangati combination try చేసి చూడండి.